Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు విజయవాడలో వరద బాధితులు చాలామంది ఉన్నారు. గత 4-5 రోజులు బట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడే కాదండి, చాలా దిక్కుల వరదలతో కొట్టుకెళ్ళిపోయిన వారు ఎంతోమంది, మరి కొంతమంది చనిపోయారు, కొంతమంది అనాథలుగా రోడ్ల మీద ఉన్నారు. దయచేసి నేను ఒక మాట మీతో చెప్పాలనుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో సామెతలు 19వ అధ్యాయంలో ఈ మాట 17వ వచనం చదువుతున్నాను. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు. దేవుడికి స్తోత్రం. మీరు ఎవరైతే పేదవారికి మీరు ఖర్చు పెడుతున్నారో, ఎవరైతే మీరు పేదవారిని కనికరించి వారికి సహాయం చేస్తున్నారో వారందరంట మీరు ఇచ్చిన డబ్బు అంట మీరు ఇక్కడ కొంతమంది బ్యాంకుల్లో దాచుకుంటారు, కానీ పేదవారికి అన్నం పెడితే మీరు దేవుడి దగ్గర దాచుకున్నారు, దేవుడికే అప్పు ఇచ్చేవారుగా ఉన్నారంట. అంటే మీ ధనం ఎక్కడుందంటే పరలోక రాజ్యంలో ఉన్నదని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక దయచేసి పేదవారిని కులమతాలు లేకుండా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాట మార్కు సువార్త 12వ అధ్యాయంలో 31వ వచనంలో క్లియర్గా ఉన్నది. కనుక దయచేసి పేదవారికి మీరు సహాయం చేయండి. అక్కడ కులమతాలు చూడకుండా అందరికీ కూడా మరి ఎంతోమంది పేదవారు భోజనాలు లేక, వాటర్ లేక ఉన్నారు. మేము కూడా అతి త్వరలో విజయవాడ వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాం. మీరందరూ ప్రార్థన చేయండి. ఎవరైతే అక్కడ దగ్గరలో అందుబాటులో ఉన్నారో వారందరూ వారికి వెళ్ళి సహాయం చేయండి. అలాగే మేము కూడా వెళ్ళాలనుకుంటున్నాం కనుక మా కొరకు ప్రార్థన చేయండి. మాకన్నీ కూడా దేవుడు సమకూర్చి అక్కడికి పేదవారికి సహాయం చేసే వ్యక్తులుగా మమ్మల్ని అక్కడికి నడిపించి వారందరికీ సహాయం చేసే వ్యక్తులుగా మేము ఉండాలని, దేవునికి మహిమకరంగా బ్రతకాలన్న ఆలోచన కలిగి ఉన్నాం కనుక మీ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, సాయశక్తి మీ ప్రయత్నం మీరు చేయండి. మీకు కలిగి ఉంటే వెళ్ళి వారికి సహాయం చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో దేవుడు ఉన్నాడు, అందరిలో ఉన్నాడండి. కులమతాలు చూడకండి, అందరినీ ప్రేమించండి. ఆ వరదల్లో బాధితులు ఎంతమంది ఉన్నారో వారందరికీ బట్టలు అయితే బట్టలు, మరి పాత్రలు అయితే పాత్రలు, భోజనం, వాటరు వారికి సమకూర్చండి. మీకు కలిగితే ఖచ్చితంగా వెళ్ళి సమకూర్చండి. మీకు కలిగి ఒకవేళ లేదు అనుకుంటే వారి కొరకు ప్రార్థన చేయండి. ఎవరి ద్వారా వారికి సహాయం కలిగేలా ప్రార్థన చేయండి. మరి ఎంతోమంది మరి స్పందించారు, సేవకులు కూడా వెళ్తున్నారు. అలాగే మేము కూడా అక్కడికి వెళ్ళి సహాయం చేయాలనుకుంటున్నాం. మీరందరూ ప్రార్థన చేయండి. ఆ యొక్క ప్రాంతం విజయవాడలో ఉన్నవారు కానీ, ఇంకా ఎంతోమంది వరదలతో ఎన్నో ఊర్లో వరదల్లో చిక్కిపోయిన వారి కోసం, అందరి కోసం ప్రార్థన చేయండి. దేవుడు వారికి సహాయం చేసేలా, దేవుడు ఎవరో ఒకరిని ప్రేరేపణ కలిగించి వారిని పంపించి వారికి సహాయం చేసేలా ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord.